అవును సార్, 2019 అది యాప్లో సరిగా రావట్లేదని మళ్ళీ ఇప్పుడు మనం ఇచ్చాం. అది అది కాక సార్, మనం వచ్చిన తర్వాత మినీ అంగన్వాడీ సెంటర్స్ 15 ఉన్నారు సార్ మన ప్రాజెక్ట్లో. వాళ్ళు 17 ఉంటే 15 మందిని అప్గ్రేషన్ చేశాం సార్. అది కూడా మీ చేతుల మీదుగా వాళ్ళకి ఆర్డర్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది సార్, అప్గ్రేషన్ అయిన సెంటర్స్కి. అలాగే మన రాపూర్లో 22 మంది అంగన్వాడీ వర్కర్స్, 33 కదా, 22 మంది వర్కర్స్ని అప్గ్రేషన్ చేయడం జరిగింది సార్. అలాగే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీ సెంటర్స్కి అప్గ్రేషన్ కింద 51 అంగన్వాడీ సెంటర్స్కి ఒక్కొక్క సెంటర్కి 1,00,000 రూపాయలు చొప్పున ఎల్ఈడి టీవీలు కానివ్వండి, వాటర్ ఫిల్టర్స్, తర్వాత వచ్చేసి అక్కడ పోషణ వాటిక, వాటర్ హార్వెస్టింగ్స్, తర్వాత బీరువాలు, కిచెన్ షెడ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది సార్. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు వచ్చిన తర్వాతనే మనకు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి సార్. ఇప్పుడు
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు గారికి, ఇతర అధికారులు, నాయకులకి నా ధన్యవాదములు. మన మండలంలో నేను ప్రతిరోజు కనీసం వారంలో 4-5 రోజులు విజిట్ చేస్తున్నాను. పోయిన చోటంతా అంగన్వాడీ సెంటర్లకి కృతజ్ఞతలు. మన సౌకర్యార్థం మంచి పనులు చేస్తున్నందున మనము వీలైనంత మనము కష్టపడి అంగన్వాడీ సెంటర్లో పిల్లలకు మంచి చదువు చెప్పి మంచి భోజన వసతి కల్పించాలని ఈ అవకాశం ఇచ్చినాను.
ఆ ఊర్లో కానీ ఆ వార్డులో కానీ పుట్టిన బిడ్డని మొట్టమొదట తీర్చిదిద్దే వ్యక్తి. వాళ్ళు ఏ విధంగా అయితే ఒక స్టూడెంట్ తయారు చేస్తారో అక్కడి నుంచి ఆ స్టూడెంట్ భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది. అటువంటి స్టూడెంట్కి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి పోషక విలువలతో కూడిన మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తున్నాడు. ఆ ఫుడ్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి దుర్వినియోగం కాకూడదని ఈ సెల్ ఫోన్స్ తీసుకొచ్చి ఈ సెల్ ఫోన్స్లో ఒక యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ స్టూడెంట్స్ ఎంతమంది ఆ రోజు స్కూల్కి వచ్చారు, ఎంతమంది అటెండెన్స్ ఉన్నారు తదితర కార్యక్రమం చేసేదానికి తీసుకొచ్చారు. ఇది చాలా మంచి నూతన ఒరవడి. అదేవిధంగా మనకు మన పిల్లల భవిష్యత్తు కూడా గ్రామంలో కానీ ఎక్కడైనా కానీ మొట్టమొదట ఒక టీచర్ అంటూ చూసేది అంగన్వాడీ స్కూల్ నుంచేని. కాబట్టి మీరందరూ కూడా చిన్నపిల్లలకి మంచి భవిష్యత్తు ప్రసాదించడానికి అందరూ శాయశక్తులా కృషి చేసి మంచి పేరు తీసుకొచ్చి ఆ పిల్లల మనుగడలో మొట్టమొదటి మెట్టు మీరు ఎక్కించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రతి స్టూడెంట్ని మంచిగా తీర్చిదిద్దాలని ఆకాంక్షిస్తూ ఈ సదావకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా
ప్రియతమ నాయకులు శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారికి, డక్కిలి మండల అధ్యక్షుల గారికి, సిఐ గారికి, మంగు ఆనంద్ గారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఇందాక పెద్దలు చెప్పినట్లు అది చిన్నపిల్లలు మామూలుగా అయితే ఎక్కువగా అల్లరి చేసేది కానీ వాళ్ళ యొక్క బాగోగులు కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా 3 సంవత్సరాలప్పుడు తల్లిదండ్రులకు చాలా పెద్ద బాధ్యత. వాళ్ళు అన్ని కార్యక్రమాలు ఏదైనా వల్ల చూసుకోవడం కానీ, తర్వాత ఫీడింగ్ తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఆ వయసులో చాలా ముఖ్యం. అటువంటి బాధ్యతను ఇవాళ మీ చేతుల్లో పెట్టి తల్లిదండ్రులు హాయిగా గాలి పీల్చుకున్నటువంటి పరిస్థితి. ఆ బాధ్యత అంతా కూడా మీరే మంచిగా నెరవేరుస్తూ మీకు ఏ విధంగా అయితే ఈ యొక్క ప్రభుత్వ ప్రోత్సాహం ఉందో ఆ ప్రోత్సాహంతో మీరు కూడా వాళ్ళని మీ సొంత బిడ్డల్లాగా మీరే ఇక్కడ ఉన్నటువంటి ఇంతమంది టీచర్లు కొన్ని వేల మందికి పోషణ కావచ్చు, వాళ్ళ యొక్క వాళ్ళకి విద్యాబుద్ధులు కానీ వాళ్ళ నడవడిక కానీ అన్నీ కూడా మీ చేతుల్లో పెట్టి వాళ్ళందరూ ఉండేటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మీరందరూ కూడా ఈ యొక్క బాధ్యతను నెరవేరుస్తూ ఉండడం అనేది చాలా కష్టసాధ్యం. అదేవిధంగా మరి గవర్నమెంట్ నుంచి గతంలో మీకు అందరికీ తెలుసు, ఆ చిక్కీలు ఇవ్వడం కానీ అవన్నీ కూడా పురుగులు పెట్టినటువంటి చిక్కీలు ఇవ్వడం కానీ, ఆయన ఎవరో కాంట్రాక్ట్ కూడా తెలిసిన ఆయన ఇచ్చినాడని చెప్పి ఇప్పుడు 2-3 సంవత్సరాలకు ఒకేసారి కాంట్రాక్ట్ ఇచ్చే పురుగులు పట్టినటువంటి పరిస్థితులు అవన్నీ కూడా మీకు రావడం, మీరు అవే మీకు ఇచ్చినట్టే మీరు మళ్ళీ పిల్లలకి ఇవ్వడం, అటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో చూసాం. మరి ఇవాళ వాళ్ళ బొమ్మలు లేవు, ఈ యొక్క ప్రభుత్వం యొక్క బొమ్మలు లేవు. మంచి నాణ్యంగా ఉండేటువంటి సరుకులు మీకు అందించడం అనేది గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బాలింతలు కావచ్చు, అందరినీ కూడా మీరు గర్భిణీ స్త్రీలు కావచ్చు, వాళ్ళందరినీ కూడా సగౌరవంగా ఇంటింటికి వచ్చి వాళ్ళ బాగోగులన్నీ కూడా చూడటం అనేది నేను కూడా గమనించాను. చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. మీరందరికీ కూడా చాలా సహనం, ఓర్పు ఉంటే తప్ప ఇవన్నీ కూడా సక్రమంగా.
మనకి టెక్నాలజీ అనేది పెరుగుతూ ఉంది ప్రతిరోజు కూడా.
గంగాధర్ గారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. టెక్నాలజీ అనేది నానాటికి పెరిగిపోతా ఉంది. ఇప్పుడు ఉదాహరణకి మనం ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే 2 రోజులు సెలవు వస్తే ఆ 2 రోజులు భరించలేరు తల్లిదండ్రులు. ఆ ఇద్దరు పిల్లల్ని ఆగబట్టలేరు. ఒకడు అటు పరిగెత్తుంటాడు, ఒకడు ఇటు పరిగెత్తుంటాడు. లేకపోతే ఇంట్లో యుద్ధం ఎట్లా జరుగుతుంటే అట్లా జరుగుతుంది. ఇంట్లో ప్రతి వస్తువు ఇసిరి పడేస్తా ఉంటారు. ఒక పక్క నుంచి తల్లి ఊడ్చుకుంటూ వెళ్తా ఉంటే ఒక పక్కన పిల్లలు ఇసిరే చేస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితి ఆ చిన్న పిల్లల్లో ఉంటుంది, అది సహజ లక్షణం. అయితే ఈ అండ కష్టం లేకుండా, ఇబ్బంది అనుకోకుండా, ఇసుక్కోకుండా మీరు వాళ్ళని ఒక 3-4 గంటల సేపు అలాగా క్లాసులో కూర్చోబెట్టడానికి ఎంత కష్టపడతారో అది మాటల్లో వర్ణించలేని అన్నమాట. మీకు ఇప్పుడు ఈ మధ్యకాలంలో టీవీలు కూడా ఇచ్చారు, గవర్నమెంట్ వారు టీవీలు ఇచ్చారు. ఆ పిల్లల్ని వాటికి టీవీల్లో రకరకాల బొమ్మలు వేస్తూ ఒక సినిమాలు వదులుతూ వాళ్ళకి ఆనందాన్ని కలిగించేటువంటి చిత్రాలను వదలడానికి ఆ టీవీలు కూడా ఇచ్చారు ఈ మధ్య కాలంలో. సార్ గూట్లో పెట్టమాకండి, తీసుకెళ్ళి ఈ సెల్ ఫోన్ని కరెక్ట్గా వాడాలి. అంటే పిల్లలకి ఏం పెడుతున్నారు, ఎలా ఉన్నారు, ఏం చేయాలా, మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ ఇవ్వడం కొరకు ఇస్తున్నారు ఈ సెల్ ఫోన్. ఈ సెల్ ఫోన్ తీసుకొని మీరు మీ అత్తతో లేకపోతే మీ ఆయనతోనో లేకపోతే మీ వారితోనో మీ పిల్లలతోనో మాట్లాడుకోవడానికి కాదు. దయచేసి ఈ సెల్ ఫోన్లో ఒక యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. దానికి సంబంధించిన స్కూల్ వివరాలు, ఎంతమంది పిల్లలు వచ్చారు, ఏం జరిగింది, ఏం ఫుడ్ పెట్టారు, ఇవన్నీ కూడా వాటిలో అప్డేట్ చేయడానికి కోసం ఇచ్చారు. కాబట్టి ఈ మంచి టెక్నాలజీని వాడుకొని ఈ సమాచారాన్ని సకాలంలో ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క సెల్ ఫోన్ ఇచ్చారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా మీ అందరికి మరొకసారి అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
కన్న తర్వాత కొంతకాలం వరకే వాళ్ళ సంరక్షణ ఉన్న తర్వాత ఎక్కువ కాలం అంటే పిల్లలు రాత్రులు నిద్రపోయినా పగులంతా మీతోనే ఉంటారనేది వాస్తవం. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ విషయంలో కూడా మా జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూడా ముఖ్య పాత్ర ఇక్కడి నుంచే పిల్లలు ఎదుగుదల స్టార్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఇంతకుముందు సీఏ గారు చెప్పినట్టు ఈ టీవీలు ప్రొవైడ్ చేయడం కానీ, ఈ రోజు మొబైల్స్ ప్రొవైడ్ చేయడం కూడా చాలా మంచి పరిణామాలు తెలియజేస్తూ, అలాగే పిల్లలు ఇక్కడి నుంచే మీ చేతుల నుంచే వాళ్ళు ఎలా అడుగులు వేయాలి, ఎలా అక్షరాలు దిద్దాలి అనేది కూడా మీ దగ్గరే నేర్చుకుంటారు. కాబట్టి మిమ్మల్ని మరో తల్లులుగా భావిస్తూ ఖచ్చితంగా వాళ్ళ అభివృద్ధి అడుగులు మీతోనే మొదలవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
Foundation supported by Tata Trust అనే ఆర్గనైజేషన్ ఏంటంటే పైలట్ ప్రకారంగా 3 డిస్ట్రిక్ట్స్ లో ఎన్టీఆర్, మన్యము, తిరుపతి జిల్లాల్లో CMAM, community management of acute malnutrition and targeted food fortification, ఈ రెండు ప్రాజెక్టుని స్టార్ట్ చేశాము. వీటిలో భాగంగా ఏంటంటే ఒక్కొక్క ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ని ఒక్కొక్క ప్రోగ్రామ్ అసోసియేట్ లెక్కన నియమించి వాళ్ళు అంగన్వాడీ వర్కర్లో ఎక్కడైతే అతి తక్కువ బరువు ఉన్న పిల్లలు ఉంటారో వాళ్ళకి గ్రోత్ మానిటరింగ్ చేయడం కానివ్వండి, తల్లులకి పౌష్టికాహారం మీద అవగాహన కలిగించడము, అంగన్వాడీ వర్కర్స్ కి సీమ్యామ్ అండ్ టిఎఫ్ఎస్ మీద శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం, ఇలాంటి కార్యక్రమాలు.
ముఖ్యమంత్రి వర్యులు అన్ని రకాలుగా మనం పేదవాళ్ళకి ఉపయోగపడాలి, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు బాగుండాలి, వాళ్ళ బిడ్డలు బాగుండాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు అన్నీ కూడా చేయడం జరుగుతా ఉంది. అందులో భాగంగా ఈరోజు అందరికీ ఆంధ్రప్రదేశ్ కూడా ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు మార్గదర్శకంతో అంగన్వాడీ వ్యవస్థను బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తుంది. మహిళా శిశు సంక్షేమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలకు 5G గతంలో 4 ఇచ్చారు. అది ఎందుకు పనికి రాకుండా మూలపడేశారు కాబట్టి మీకు ఉపయోగపడాలి అనే కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరు కూడా మీరు అప్లోడ్ చేయాలనే కాన్సెప్ట్తో ఈరోజు 5G ఇవ్వబడుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గంలో అంగన్వాడీ కార్యకర్తలకు ఫోన్లు పంపిణీ చేస్తున్నాము. అంగన్వాడీ కేంద్రాల్లో పనితీరును మరియు మెరుగుపరచడానికి గర్భిణీలు, బాలింతలు మరియు చిన్నారులకు సంబంధించిన డేటాను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నమోదు చేయడానికి ఈ 5G ఫోన్లు ఎంతో దోహదపడతాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఫోన్ ద్వారా పోషణ ట్రాకర్ యాప్లను వేగంగా నిర్వహించవచ్చని, తద్వారా పౌష్టికాహార పంపిణీలో జాప్యం లేకుండా చూడవచ్చని వివరించారు. కేవలం ఫోన్లు ఇవ్వడమే కాకుండా అంగన్వాడీలు ఇతర సమస్యలను కూడా ప్రభుత్వం సానుకూలంగా పరిశీలిస్తుందని, వారి సేవలు ప్రభుత్వం గుర్తిస్తుందని తెలియజేయనున్నది. వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి అంగన్వాడీ కార్యకర్తకు ఈ సాంకేతిక పరిజ్ఞానం అందేలా చూస్తామని, ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయిలో ప్రజలకు అందేలా కార్యకర్తలు బాధ్యత పరిచయాన్ని కోరుకుంటూ ఈ కార్యకర్తలు అందరూ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఆ బిడ్డలకి తల్లులాగా, తల్లి దగ్గర రాత్రి ఉంటాడు చెప్పినట్టు పొగులంతా మీతోనే ఉంటాడు. కాబట్టి వాళ్ళకి మంచి మాటలు చెప్పి మంచి నడవడికలు నేర్పి చదివించాలని చెప్పని కూడా మంచి మాటలు వాళ్ళు పయనించే విధంగా మీరు వాళ్ళకి చెప్పాలని చెప్పని కూడా తెలియజేస్తూ, మీరందరూ తల్లి తర్వాత ఆ బిడ్డకి తల్లి మీరే అని చెప్పని కూడా తెలియజేస్తూ, ఆ బిడ్డల్ని మీ సొంత బిడ్డల్లాగా చూసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ, మీకు అన్ని రకాలుగా ఈరోజు ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు సహాయ సహకారాలు అందించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి, అవన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఇప్పుడు ఇంతకు ముందు వచ్చిన తర్వాత ఆ మినీ సెంటర్లో వాళ్ళకి 7,000 ఇచ్చేవాడు. ఈరోజు ఆ మినీ సెంటర్ని మెయిన్ సెంటర్ చేసి 39 సెంటర్లు, మరి రాపూర్లో 24, వెంకటగిరిలో 15, ఈ 34 కూడా మెయిన్ సెంటర్లు చేసి వాళ్ళకి 11,500 రూపాయలు ఈ ప్రభుత్వం ఇస్తారు. గతంలో మినీ అని చెప్పి 7,000 రూపాయలు ఇచ్చి చేసేవాడు. కానీ మళ్ళా మీకు ఆయాలు కూడా ఇవ్వబోతా ఉన్నాం. మీకు సహాయకాలుగా ఆయా ఉంటుంది. ఎవరు బిడ్డ అయితే రాలేదో వారి ఇంటికి వెళ్ళి తీసుకొచ్చే విధంగా కూడా ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆ తల్లిదండ్రులు చెప్పి ఆ బిడ్డను తీసుకొచ్చి మీ స్కూల్లో చేర్చి మళ్ళా ఆ బిడ్డను కూడా ఆయా తీసుకెళ్లి వారి ఇంట్లో వదిలే విధంగా ఈ ప్రభుత్వం చేయబడుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మూలగా చైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గ్యాస్, అదేవిధంగా డీజిల్, గ్యాస్, స్కూల్ కిట్టు 51 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. కేంద్రాలకు తాగునీటి సౌకర్యం కల్పించి 50 అంగన్వాడీ కేంద్రాలకు 50 లక్షల చొప్పున మంజూరు చేయడం అనేది ఇది కూడా మీకు తెలియాలి. గత ప్రభుత్వంలో ఇవన్నీ ఇచ్చేవాడు కాదు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు అన్ని రకాలుగా ఉపయోగపడాలని కాన్సెప్ట్తో ఈరోజు పనిచేస్తున్నాడు. రాపూర్ కూడా 31 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. లింగసముద్రం ఎస్సీ, మాటుమడి ఎస్టీ.
Lakshmi Rampalli Padmamma, Viswanathapuram, Linga Samudram SC.
Srirampalli, Vempativaripalli, C Jayampu SC,
Manjula.
Sanayapalem, Chaganam SC, MS colony.
రండి, ఆ ఫోన్స్ ఇవ్వండి. బాలాయపల్లి మండలంలో 72 మంది ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ రిటైర్మెంట్ అయింది సార్, 20 మంది తీసేస్తున్నారు వాళ్ళకి. అది కూడా మనం చెప్పలేదు సార్. ఇంతకుముందు 50,000 రిటైర్మెంట్, 1,00,000 రూపాయలు.
ఇప్పుడు డక్కిలి మండలం రండి. డక్కిలి, డక్కిలి, డక్కిలి. డక్కిలి మండలం వాళ్ళకి ఇప్పుడు ఇస్తున్నారు సారు.
ప్రజా దర్బార్ పోయినా?
ఆడికి
ప్రజా దర్బార్.
పోయి వచ్చేసాను.
ఆ,
ఇది కనబడు.
ఆ?
కనబడు.
లేను లేను లేదు.
నువ్వు రాలేదా? లేదు.
పిల్లల్ని తీసుకొచ్చాను.
పిల్లవాడు మామూలుగా వచ్చేది
లగేజ్ బాగుంది, తీసుకొచ్చేదాన్ని.
ఆహా.
అమ్మా, ఒక్క నిమిషం.
నెల్లూరు ఇచ్చాడు, నెల్లూరు ప్రయోజకుడు వాడు.
డక్కిలి, బాలేపల్లి, డక్కిలి, బాలేపల్లి మూడు మండలాలు. డక్కిలి మండలం, బాలేపల్లి, నందవరం సార్. ఓకే లెక్చరర్ గారు తొందరగా రావాలి.
ఇవన్నీ ఇవన్నీ.
కొత్తనాలపాడు, కేబీపల్లి సార్. మాటమడుగు ఈ అమ్మాయికి మనం పోషించాలి. మాటమడుగు, మాటమడుగు ఎస్సీకి.
ఏంది, అందరికి ఇచ్చేస్తున్నా?
దానికి.
మేమందరం తోడ్పడతాము. ఏ ఒక్క బాల్య వివాహాన్ని కూడా జరగకుండా మేమందరం నిరోధిస్తాము. బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చడానికి నా వంతు నేను కృషి చేస్తాను. Thank you sir.